ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్ నగరంలోని పరేడ్ గ్రౌండ్లో దాదాపు ఏడు లక్షల మందితో మాలల సింహగర్జన సభను నిర్వహించడం జరిగింది. ప్రధానంగా అనేకమైనటువంటి పోరాటాలకు, అస్తిత్వ ఉద్యమాలకు, విప్లవోద్యమాలకు, రాజకీయ ఉద్యమాలకు పురుడు పోసినటువంటి నిజామాబాద్ జిల్లా నుండి అనేక గ్రామాల నుండి మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలందరూ కూడా కనీ విని ఎరగనిటువంటి రీతిలో ఏ గ్రామానికి పిలుపునిచ్చినా మా అస్తిత్వాన్ని మేము కాపాడుకుంటాం, మా ఆత్మగౌరవాన్ని మేము నిలబెట్టుకుంటాం, మా ఐక్యత అభివృద్ధికి ఎవ్వరు అడ్డుపడ్డా కూడా సహించేది లేదని చెప్పేసి మేము సింహాలమై గర్జిస్తామని చెప్పేసి ఆ యొక్క సింహగర్జన సభకు ఊపు తెచ్చే విధంగా ప్రతి గ్రామం నుండి, నిజామాబాద్ ఉమ్మడి జిల్లా నుండి అనేక మంది మాలలంతా కూడా ఆ సభకు పెద్ద ఎత్తున హాజరై ఆ యొక్క సభను విజయవంతం చేయడంలో నిజామాబాద్ ప్రజల యొక్క, మాల సామాజిక వర్గ ప్రజల యొక్క కృషి చాలా గొప్పదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ఎందుకంటే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నాయకత్వము ప్రధానంగా మూడు డివిజన్లను టార్గెట్ చేసుకొని ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణ కేంద్రానికి, ప్రతి ఇంటికెళ్లి వర్గీకరణ వల్ల జరిగేటువంటి నష్టాలను, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాలలకు చేస్తున్నటువంటి ద్రోహాలను గురించి విప్పి చెప్పిన తర్వాత పెద్ద ఎత్తున మా వెనక ఏ పార్టీలు లేకపోయినా, మా వెనక ఏ సంస్థలు లేకపోయినా కూడా కూలీ నాలి చేసుకునేటువంటి జనమందరం కూడా స్వచ్ఛందంగా మేము వస్తామని చెప్పేసి ఎవ్వరి తువ్వ ఖర్చులు, బువ్వ ఖర్చులు వాళ్ళు పెట్టుకొని ఇంటికో మనిషి, ఊరుకో వాహనంతో వేలాదిగా తరలినటువంటి దానికి మేమందరం కూడా చాలా గర్వపడతా ఉన్నాం. మేం చేసినటువంటి పనికి చాలా మా కృషికి ఇలా గర్వం దక్కిందనేటువంటి విజయం విజయం దక్కిందనేటువంటి కోణంలో మేమందరం కూడా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి రాబోయే తరాలకు ఇది ఒక గొప్ప నాంది పలుకుతుంది కాబట్టి ఆ దిశగా మీరంతా పోరాటం చేయడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్న జరిగినటువంటి సభలో ప్రధానంగా ఈ రోజు ప్రెస్ మీట్ పెడుతూ మందకృష్ణ మాదిగ గారు అనేకమైనటువంటి విషయాల పట్ల ఇలా తప్పుడు ఆలోచనలు, అసత్య ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇలా ఆ స్టేజ్ పైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటో చాలా చిన్నదిగా పెట్టిర్రు, కాకా వెంకట స్వామి ఫోటో పెద్దగా పెట్టిర్రు అని చెప్పేసి ఒక విష ప్రచారాన్ని ఇలా వాళ్ళు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. వాస్తవానికి నిన్న పెట్టినటువంటి ఫోటో ఇది. మేము ఎక్కడా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటోను చిన్నగా పెట్టలేదు. ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసత్వాన్ని కొనసాగిస్తున్నది, ముందుకు తీసుకెళ్తున్నది మాల సామాజిక వర్గము. అట్లాంటి మాల సామాజిక వర్గాన్ని పట్టుకుని మాలలంతా మనువాదులని చెప్పేసి అసత్య ప్రచారాలకు పూనుకుంటూ ఇలా మొత్తంగా కూడా సభను అగౌరవపరిచిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మాలలంటేనే మనువాదులు కాదు, మానవతావాదులు. అనేక సామాజిక ఉద్యమాలకు నాయకత్వం వహించినటువంటి వాళ్ళు కాబట్టి అట్లాంటి వ్యక్తుల పైన ఇలా ఏ మనుధర్మ శాస్త్రం అయితే మనల్ని ఊరవతల పెట్టి ఈ దేశంలో మూతికి ముంత ముడ్డికి చీపురునిచ్చి మనల్ని జంతువుల కంట అమానవీయంగా చూసినటువంటి చరిత్ర ఉన్నటువంటి ఈ ఆమనువాద పార్టీలలో చేరి మొత్తంగా కూడా వారికి వత్తాసు పలుకుతున్నటువంటి మందకృష్ణ మాదిగా మాలల్ని మనువాదులని మేము పూర్తిగా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అనేకమైనటువంటి అసత్య ప్రచారాలు ఇలా సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడుతా ఉన్నాడు. అందులో అనేకమైనటువంటి విషయాలు తప్పుడు విషయాలే. కాబట్టి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మరి రేపా ఎల్లుండా మేమందరం కూడా ఒక దగ్గర మీట్ అయి అదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ నుండి ఆయన చేసినటువంటి అసత్య ప్రచారాలను ఖండిస్తాం. ఎందుకంటే భారత రాజ్యాంగ ప్రేమికులుగా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా మేము ముందు వరుసలో ఉండి ఈ దేశంలో ప్రతి మనిషికి కూడా అనేకమైనటువంటి హక్కులు, ఆత్మగౌరవాన్ని ఇచ్చినటువంటి రిజర్వేషన్లను కాపాడుకోవడానికి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ముందు వరుసలో ఉండేటువంటి వాళ్ళం. కాబట్టి మా మీద జరిగేటువంటి తప్పుడు ప్రచారాలను, అసత్య ఆరోపణలను రేపటి రోజు మేమందరం కూడా ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టుతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. నిజంగా ఈ నిజామాబాద్ జిల్లాలో పనిచేసినటువంటి ప్రతి నాయకత్వానికి, ప్రధానంగా ఉద్యోగ సంఘాల నుంచి టీంగా ఏర్పడి అందరి ఉద్యోగులను ఆ ఏకతాటిపైకి తీసుకొచ్చినటువంటి అన్న అల్గకృష్ణ అన్న గారికి, సక్కి సతీ ఉదయ్ సార్ గారికి, అట్లాగే మిగతా ఉద్యోగ సంఘాల అందరికి కూడా, అట్లాగే వివిధ మాలమానాల్లో పనిచేసినటువంటి వాళ్ళు, విద్యార్థి ఉద్యమాల్లో పనిచేసినటువంటి వాళ్ళు, అనేక వేదికల మీద పనిచేసినటువంటి వాళ్ళంతా కూడా ఒక దగ్గరికి వచ్చి ఈ సభను విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది. కాబట్టి ఈ సభను సక్సెస్ చేయడంలో, ఈ సభను నిర్వహించడంలో ముందు వరుసలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమ జై భీమ్లు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై భీమ్, జై మాల.